యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారని అందరు బాగున్నారా మీరు అందరూ బాగుంటారు దేని కృపలు వర్ధులుతారు ప్రభు మీకు తోడుగా ఉంటాడు ఈ వాగ్దానాన్ని అందరికీ షేర్ చేయండి వేలాది మంది దీవించబడుతున్నారు ఆస్వాదించబడుతున్నారు ప్రతి ఆదివారం యేస ఆరాధన జరుగుతున్నాయి ఇప్పటికే వేలాది మంది ప్రజలు వస్తున్నాయి కుటుంబాలుగా రెండు దేవుడు దీవిస్తాడు ఎంతోమంది హృదయాలు మార్పు చెందుతున్నాయి ఆశీర్వాదం దీవెన స్వసత ఎంతోమంది విడుదల పొందుతున్నారు సాక్ష్యమిస్తున్నారు గర్భం లేక బాధపడుతున్న వారు వివాహం లేక బాధపడుతున్నారు కోర్టు కేసులు రండి దేవుడి మీతో మాట్లాడుతాడు గొప్ప కార్యాలు ప్రభుత్వం చేస్తాడు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు వాగ్దానం చదువుకుందాం తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచ్చినం అతడు నా నామము ఎరికిన వాడు కనుక నేను అతనిని ఘనపరిచేదను దేవునికి స్తోత్ర కాల సమయంలో ప్రభు నిన్ను ఘనపరచాలని కోరుతున్నాడు నీ కుటుంబ విషయంలో నీ వ్యాపార విషయంలోని ఉద్యోగ విషయంలో మీ పిల్లల చదువు విషయాల్లో మిమ్మల్ని గణపరచాలని దేవుడు కోరుతున్నాడు దీని బిడ్డలారా దేవుడు గనపరిస్తే తప్ప ఎవరు గణపరచబడలేరు దేవుని ఆశీర్వాదం ఇస్తే తప్ప ఎవరు కూడా ఆశీర్వదించబడలేరు ఈరోజు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో ఆశీర్వాదం కొరకు దేవుని కొరకు ఘనత కొరకు ఎదురు చూస్తున్నారా ప్రభు అంటున్నాడు నేన మిమ్మలను ఘనపరచబోతున్నారు మీరు దేవుని నామ ఎరిగిన వారు అన్ని నామాల కన్నా పైనాము ఏస్తునామో ఎప్పుడైతే ఏస్తున్నామ పలుకుతారో దెయ్యాలు వెళ్ళిపోతాయి రోగులు స్వస్థత పడతారు ఏస్తున్నామ పలుగుతున్నప్పుడు నువ్వు గనపరచబడతావు ఆస్వాదించబడతావు ఈరోజు నీ జీవితంలో ఎన్నో కష్టాలు నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నావా భయపడొద్దు నీ నిందలన్నీ తీసివేయబోతున్నాడు నేను సిగ్గుపరిచే దేవుడు కాదు దేవుని బిడ్డలారా అతడు నేను ఘనపరచబోతున్నాడు దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి దీనిని నడిపించబోతున్నాడు అన్ని కోణాల్లో అన్ని విషయాల్లో దేవునికి ఆశీర్వాదం దేవుని దీవెన మీరు చూస్తారు ఈరోజు చాలామంది వేదంలో ఉండి కష్టంలో ఉండి కన్నీటిలో ఉండి ఈ మాటలు వింటున్నారు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు నీవు నా నామాన్ని ఎరిగావు గనుక నేను నేను ఘనపరుస్తాను నీ బంధువులు అన్నారేమి నీ పని అయిపోయిందని నీ స్నేహితులు అన్నారేమి నీకు ఉద్యోగం రాదని నీకు వివాహం జరగదని నీకు గర్భఫలం రాదని నువ్వు ఇల్లు కట్టలేవు స్థలం కొనలేవు ఏ విధంగా కూడా నువ్వు రాణించలేవు నువ్వు ప్రతిఫలం చూడలేవని నీ బంధువులు నీ స్నేహితుని కొలికిస్తారా భయపడద్దు దేవుడు అంటున్నాడు నీవు నా నామాన్ని ఎరిగవు కనుక నేను నీ కనపరచబోతున్నాను నీ కన్నీళ్ళు తుడుచుకో నీ వేదన నీ దుఃఖము సమాప్తం కాబోతుంది దేవుడు ఘనమైన కార్యం చేసే రోజు దగ్గరలో ఉంది నువ్వు సంతోషపడి ఆశీర్వదించబడి సాక్ష్యం ఇచ్చే రోజు అతి సమీపంగా ఉంది దేవుని కనపరచబోతున్నాడు ప్రార్థన చేసుకుందాం ప్రేమ తండ్రి పరిశుద్ధుడ నీకు వందనాలు ఎంతమంది విన్నారు అతను నా నామాన్ని ఎరిగిన వాడు కనుక నేను అతను గనపరుస్తాను చాలామంది బంధువులు స్నేహితులు నిందలు అవమానాల వలన అయినా నీ అయిపోయింది నీకు ఉద్యోగం లేదు నీకు వ్యాపారం లేదు నీ జీవితంలో బాగుపడలేవు అప్పులైపోయే బాకీలు అయిపోయి ఇల్లు లేదు స్థలం లేదని ఎంతోమంది కన్నీటిలో ఈ వాగ్దాన్ని వింటున్నారు ప్రభు చెప్తాడు మీతో భయపడద్దు ధైర్యంగా ఉండండి మీరు నా నామాన్ని ఎరిగిన వారు కనుక నేను గనపరుస్తానంటున్నాడు ప్రభు నేను గనపరచబోతు నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు ఆశ్వాదించబోతున్నాడు గొప్ప కార్యలు తినపబోతున్నాడు మీరు దీవించి ఆశ్రవదించమని వేస్తున్నామని అడుగు నామ తండ్రే లూయ భయపడ ధైర్యంగా ఉండండి దీనికి ఇల్లు ఇస్తాడు మంచి స్థలం ఇస్తాడు మంచి ఉద్యోగం ఇస్తాడు నువ్వు మంచి పొజిషన్ అంటే నీ బంధువులు నీ స్నేహితులు రక్త సంబంధులు నీతో ఉన్నవారే ఒక నీ పని అయిపోయిందన్న నీకు ఉద్యోగం లేదన్నా ఎందులో ముందుకు రాలేవన్నా ప్రవ్వ అంటున్నాడు నీతో ఈరోజు నా పని చేసుకో నువ్వు నా నామాన్ని ఎరిగిన దానం వాడివి గనుక నేను గణపరచబోతున్నాను ఈరోజు దేవుని కృప మీకు తోడుగా నడిపించును గాక ఆమె